Pakistan defence minister అయితే మన ఇండియా గురించి ఇలా మాట్లాడడం జరిగింది. అతను ఏమని కామెంట్ చేశాడంటే, ఇండియా ఇరవై నాలుగు గంటల్లో లేదా ముప్పై రెండు గంటల్లో అయితే మా మీద అటాక్ చేయొచ్చు అని అతనైతే ప్రకటించడం జరిగింది. అతను మాట్లాడే విధానం బట్టి మనకు అర్థమవుతుంది అతను ఏ విధంగా భయపడుతున్నాడు అని. అది కాకుండా Pakistan లో ఉన్న మినిస్టర్స్ కావచ్చు, ఆర్మీ ప్రజలు ఎవరైనా కూడా ఈ విధంగానే భయపడుతున్నారు. అసలు ఇతను ఇలా ఎందుకు కామెంట్ చేయాల్సి వచ్చింది? అతను ఎందుకు ఈ విధంగా కామెంట్ చేయడం జరిగింది అంటే, నరేంద్ర మోడీ గారు నిన్న మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారితో at the same time army, navy, air force chiefs తో కావచ్చు, ఇలాంటి వాళ్ళతో అందరితో కూర్చొని సమావేశం కావడం జరిగింది. అంటే నేను ఆర్మీకి ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నానని అతనైతే ప్రకటించడం జరిగింది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది మొత్తం ఆర్మీ కంట్రోల్లోనే ఉంది ఇప్పుడు Pakistan మీద అటాక్ చేసేది. ఇతను ఎందుకు ఇలా కామెంట్ చేయాల్సి వచ్చింది, at the same time Pakistan government ఎందుకు ఇండియన్ ఆర్మీకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చిన తర్వాత ఇలా భయపడుతుంది అని నేను టోటల్ గా మీకు ఒక ఫైవ్ పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, క్లారిటీగా వినండి. పాయింట్ వచ్చేసి మనం చేసింది ఏంటంటే వాళ్ళ దేశంలో వాళ్ళకే గొడవలు పెట్టడం స్టార్ట్ చేసాం. ఈ విధంగా ఎందుకు చేసామంటే రీసెంట్ గానే బలూచిస్తాన్ లో బలూచిస్తాన్ ఆర్మీ వాళ్ళు Pakistan ఆర్మీ పైన అటాక్ చేసి ఇరవై మందిని చంపడం జరిగింది మళ్ళీ రీసెంట్ గానే. అది కాకుండా సింధు జలాలు మనం స్టాప్ చేసిన తర్వాత Pakistan లో రోడ్ల పైకి వచ్చి ధర్నా చేస్తున్నారు, అది మాత్రం బయటికి రావడం లేదు. ఈ విధంగా మనం ఫస్ట్ అంటే Pakistan లోనే వాళ్ళ వాళ్ళ దాంట్లోనే వాళ్ళకి గొడవలు పెట్టడం స్టార్ట్ చేసాం. ఎందుకంటే బలూచిస్తాన్ ఇప్పుడు మనం అటాక్ చేస్తే అది రెడీగా ఉంది Pakistan లోకి, Pakistan ఆర్మీని అటాక్ చేసి వాళ్ళ అంటే బలూచిస్తాన్ అనే దేశాన్ని, బలూచిస్తాన్ ఒక దేశంలో సపరేట్ తీసుకోవాలని అనుకుంటుంది. పాయింట్ వచ్చేసి మనం చేసింది ఏంటంటే వాళ్ళ దేశంలో వాళ్ళకే గొడవలు పెట్టడం స్టార్ట్ చేసాం. ఈ విధంగా ఎందుకు చేసామంటే రీసెంట్ గానే బలూచిస్తాన్ లో బలూచిస్తాన్ ఆర్మీ వాళ్ళు Pakistan ఆర్మీ పైన అటాక్ చేసి ఇరవై మందిని చంపడం జరిగింది మళ్ళీ రీసెంట్ గానే. అది కాకుండా సింధు జలాలు మనం స్టాప్ చేసిన తర్వాత Pakistan లో రోడ్ల పైకి వచ్చి ధర్నా చేస్తున్నారు, అది మాత్రం బయటికి రావడం లేదు. ఈ విధంగా మనం ఫస్ట్ అంటే Pakistan లోనే వాళ్ళ వాళ్ళ దాంట్లోనే వాళ్ళకి గొడవలు పెట్టడం స్టార్ట్ చేసాం. ఎందుకంటే బలూచిస్తాన్ ఇప్పుడు మనం అటాక్ చేస్తే అది రెడీగా ఉంది Pakistan లోకి, Pakistan ఆర్మీని అటాక్ చేసి వాళ్ళ అంటే బలూచిస్తాన్ అనే దేశాన్ని, బలూచిస్తాన్ ఒక దేశంలో సపరేట్ తీసుకోవాలని అనుకుంటుంది. సెకండ్ పాయింట్ వచ్చేసి Pakistan మినిస్టర్స్ అసలు ఎక్కడికి పోయారు? ఎందుకంటే రీసెంట్ గానే ఒకరు ఈ విధంగా కామెంట్ చేశారు కదా, ముస్లిమ్స్ వేరు హిందూస్ వేరు అని. Asim Munir Pakistan army chief, అతను మిస్సింగ్ అని కథనాలు వస్తున్నాయి, అతను బంకర్స్ లో దాక్కున్నాడని కథనాలు వస్తున్నాయి. ఎందుకంటే మన ఇండియన్ ఆర్మీకి భయపడి ఇతను ఈ విధంగా అయితే చేస్తున్నారు. At the same time Pakistan minister అయిన షేబాజ్ షరీఫ్ అయితే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని కథనాలు వస్తున్నాయి. వీళ్ళందరూ చాలా భయపడుతున్నారు. ఎందుకంటే మనం ఒక్కసారిగా అటాక్ చేస్తున్నామని తెలిసి వాళ్ళు మన ఇండియా నుంచి ఈ విధంగా రెస్పాన్స్ ఉంటుంది అని కలలో కూడా అనుకోలేదు. అందుకే వాళ్ళు ఈ విధంగా భయపడుతున్నారు. అతను మనం చూడొచ్చు, అతన్ని అబ్జర్వ్ చేయొచ్చు. ఒక మినిస్టర్ ఈ విధంగా అయితే కామెంట్స్ చేశారు కదా ఇండియా పైన ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఇండియా మా మీద అటాక్ చేస్తుందని. అతని కళ్ళల్లో చూడొచ్చు మనం, అతను నిద్ర లేకుండా అతను ఎంతో భయపడకుండా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని. వీళ్ళందరూ ఎంతో భయపడుతున్నారు, మన ఇండియా ఎప్పుడు అటాక్ చేస్తుంది. మా పాయింట్ వచ్చేసి Pakistan ఆర్మీ. Pakistan ఆర్మీ వాళ్ళు మేము ఉండము అంటే మేము ఇండియా పైన యుద్ధం చేయము అని వాళ్ళు లిటరల్ గా వాళ్ళు వెళ్ళిపోతున్నారు, రిజైన్ చేసి వెళ్ళిపోతున్నారు Pakistan ఆర్మీ ప్రజలు. ఎందుకంటే Pakistan ఆర్మీ వాళ్ళు ఎందుకు మన ఇండియా పైన అటాక్ చేయడం లేదు, ఎందుకు ఈ విధంగా అంటే ఈ విధంగా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతున్నారు అంటే, ఒక దేశం జోలికి వస్తే డెఫినెట్ గా వాళ్ళ దేశం ఆర్మీ ముందు ఉండి వాళ్ళ దేశాన్ని రక్షిస్తుంది కదా, ఎందుకు Pakistan ఇలా డిఫరెంట్ గా చేస్తుందని మనకి డౌట్ రావచ్చు. ఎందుకంటే Pakistan ఆర్మీ కరెక్ట్ గానే ఉంది, కానీ Pakistan ప్రజల్ని రూల్ చేసే వాళ్ళు కరెక్ట్ గా లేరు. ఆసిమ్ మునీర్ అయినా ఆర్మీ చీఫ్ అయితే అతను ఏం చేశాడంటే వాళ్ళ ఫ్యామిలీని వేరే దేశాలకు తరలించి ఇతను కూడా ఎక్కడో దాక్కున్నాడు. ఇది వాళ్ళకి ఆర్మీ వాళ్ళకి తెలిసి వీళ్ళు కూడా అలాంటి పనులే చేస్తున్నారు. ఎంతో మంది రిజైన్ చేసి వెళ్ళిపోతున్నారు Pakistan ఆర్మీలో నుంచి. Pakistan ప్రపంచ దేశాల ముందు పరువు పోయింది. ఎందుకంటే Pakistan లోనే దెబ్బలు కాకుండా ప్రపంచ దేశాల ముందు ఎలాంటి దెబ్బ తగిలింది అంటే యుఎన్ లో మన ఇండియా నుంచి ఒక కౌంటర్ అయితే ఇవ్వడం జరిగింది. Pakistan లో ఉన్న మినిస్టర్స్ ఈ విధంగా అయితే మాట్లాడడం జరిగింది, మేము పాక్ వైట్ మ్యాన్ కోసం థర్టీ ఇయర్స్ యుఎస్ఏ గానీ యూరప్ గానీ డర్టీ వర్క్ చేశామని అతనైతే ప్రకటించడం జరిగింది. ఇదే పాయింట్ ని మనము యుఎన్ లో అయితే ప్రకటించడం జరిగింది ప్రపంచ దేశాల ముందు. Pakistan ఈ విధంగా టెర్రరిజాన్ని పెంచి పోషిస్తున్న సంగతి వాళ్ళే ఒప్పుకున్నా కూడా ఏమీ ఆశ్చర్యపోలేదు ప్రపంచ దేశాలని. ఇది ముందే తెలుసు ప్రపంచ దేశాలకి ఎవరు టెర్రరిజాన్ని పెంచి పోషిస్తున్నారు అని మనమైతే క్లియర్ గా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇది ఇంటర్నేషనల్ గా కూడా Pakistan కి పరువు పోయింది. మనం ఈ విధంగా చేయాలి కూడా, Pakistan ని మొత్తం అన్ని వైపుల నుంచి మనం క్లోజ్ చేయాలి అంటే. వచ్చేసి Pakistan టెర్రరిస్ట్. Pakistan టెర్రరిస్ట్ అయితే భయపడుతున్నారు. అసలు ఎలా ఎలా భయపడుతున్నారంటే వాళ్ళు బంకర్స్ లోకి వెళ్ళి దాక్కుంటున్నారు. ఇండియన్ ఆర్మీ ఎలా ఎప్పుడో మా మీద అటాక్ చేస్తుంది అని వాళ్ళు భయపడి ఈ విధంగా అయితే వాళ్ళు దాక్కోవడం జరుగుతుంది. కానీ వాళ్ళకి ఒకటి క్లారిటీ మనం చేయాలి ఏంటంటే, వాళ్ళు ఎక్కడ దాక్కున్నా కూడా మనం దూరికి దూరికి లోపలికి వెళ్ళి మనం అటైతే అటాక్ చేస్తాము. వాళ్ళని నాశనం చేయడమే మన ఇండియాకి నెంబర్ వన్ గోల్ వచ్చేసి. Pakistan కి ఇంత జరిగినా ఏ దేశాలు సపోర్ట్ చేస్తున్నాయని మనకు డౌట్ రావచ్చు. చైనా, టర్కీ అయితే లోపల లోపల సపోర్ట్ చేస్తున్నాయి, ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఈ రెండు దేశాలు Pakistan కి ఎప్పటి నుంచో సపోర్ట్ చేస్తున్నాయి. వేరే దేశాలు మన ఇండియా వైపే ఉన్నాయి. ఇలాంటి సిచ్యువేషన్స్ లో Pakistan ఏ విధంగా బయటపడుతుంది? ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ లో మన ఇండియన్ ఆర్మీ అయితే యాక్షన్ స్టార్ట్ చేస్తుంది. దీపావళి Pakistan లో ఏ విధంగా స్టార్ట్ అవుతుందో మనం అందరం చూస్తాము. ఎందుకంటే అటాక్ జరిగిన తర్వాత వెంటనే రెస్పాండ్ అనేది ఇవ్వాలి. కానీ మన ఇండియా ఆ విధంగా చేయలేదు. ఫస్ట్ తన ఎక్కడి నుంచి తన ఎనర్జీస్ కావచ్చు, వాళ్ళు ఏ విధంగా డబ్బు సమకూరుస్తున్నారో మనం దాన్ని ఫస్ట్ క్లోజ్ చేసాము. దాని తర్వాత మన ఇండియాలో ఉన్న Pakistan సిటిజన్స్ ని పంపివేశాము. ఇప్పుడు ఇప్పుడు మనం స్ట్రైట్ గా అటాక్ చేస్తున్నాము. మనము ఏదైనా ఒక వర్క్ ని సిస్టమాటిక్ గా చేస్తున్నాము. మన ఇండియాలో ఉన్న కొందరికి కూడా ఎందుకు ఇండియా ఇంత త్వరగా అటాక్ చేయలేదు, వాళ్ళు ఎప్పుడు అటాక్ చేశారు కదా, మన ఇండియా కూడా ఎప్పుడో త్వరగా అటాక్ చేయాలి కదా అనుకుంటున్నారు. ఈ విధంగా అటాక్ చేయడానికి కుదరదు. మనం ఏదైనా ఒక పాయింట్ టు పాయింట్ వెళ్ళాలి. ఇప్పుడే మన దేశం మొత్తం ఒకటిగా ఉండి మన ఆర్మీ సైడ్ నిలబడాలి.
మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మీరు చేసినప్పుడంతా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ మీ ద్వారా రావడం జరుగుతుంది. దీంట్లో ఏదైనా మిస్టేక్ ఉంటే తప్పకుండా చెప్పండి. మళ్ళీ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. జై హింద్.